Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. యువరాజ్ కేదారే కమలాకర్ని చంపాడు అని బలంగా నమ్ముతూ పోలీసులకి కాల్ చేయమని కౌశికి చెప్తారు. జగదాత్రి వచ్చి చూసేసరికి కమలాకర్ అలా పడి ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి. కౌశికి వెంటనే పోలీస్కి కాల్ చేస్తుంది. పోలీస్ ఆన్ the వేలో ఉంటారు. ఇంకా అలా కమలాకర్ అయితే కొన ఊపిరితో ఉండడంతో కమలాకర్ని అంబులెన్స్లో తీసుకువెళ్తూ ఉంటారు హాస్పిటల్ వాళ్ళు. ఇటువైపు ఇన్స్పెక్టర్ హరి అలా ఇంకా స్పాట్కి వస్తాడు. ఎవరైతే ఇన్స్పెక్టర్ హరి ఉన్నారో అతను జగదాత్రిని చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. అలా ఇంకా ఫ్లాష్ బ్యాక్ సీన్స్ని గుర్తు చేసుకుంటూ ప్యారలల్ యూనివర్స్లా అక్షర, రాధమ్మ కూతురు అక్షరాన్ని గుర్తు చేసుకుంటాడనమాట ఇన్స్పెక్టర్ హరి. ఏంటి తను ఈవిడ ఇద్దరు ఒకరేనా? ఆవిడ ఐఏఎస్ ఆఫీసర్, ఈవిడ ఒక హౌస్ వైఫ్. మనుషుల పోలిన మనుషులు ఏడుగురుంటారన్నారు, నాకేంటి ఇలాంటి వాళ్ళు ఇంకొకరు కనబడ్డారా అని అలా చూస్తూ ఉంటే కౌశికి, సార్ వీళ్ళని అరెస్ట్ చేయండి సార్, ఈ కేదార్ మా బాబాయిని చంపే ప్రయత్నం చేశాడు అని కౌశికి అనడంతో ఇంక వెంటనే ఇన్స్పెక్టర్ హరి ఓకే ఇతన్ని అరెస్ట్ చేయండి అని ఇంకా కేదార్కి హ్యాండ్ కఫ్స్ వేస్తారు. తర్వాత స్పాట్లో దొరికిన ఆ నైఫ్, బ్లడ్ ఉన్న నైఫ్ని కూడా తీసుకొని ఇంకా అలా బయలుదేరతారనమాట పోలీసులు అయితే కేదార్ని అరెస్ట్ చేసి. పాపం జగదాత్రి చాలా బాధపడుతూ వెనకాలే వెళ్తూ ఉంటే అప్పుడే ఇంకా కౌశికి, జగదాత్రి నేను మీ గురించి ఏదో అనుకున్నాను, మీరు చాలా మంచి వాళ్ళు అనుకున్నాను, కానీ మీరు ఎలాంటి దుర్మార్గులో ఎంతటి నీచానికి ఒడికడతారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంకా జీవితంలో మీ మొహం మాకు చూపించద్దు బాబాయ్, యువరాజ్ పద వెళ్దాం అని చెప్పి ఇంకా అలా బయలుదేరతారనమాట కౌశికి, సుధాకర్ అండ్ యువరాజ్. ఇది ఇలా ఉండగా కేదార్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాడు ఇన్స్పెక్టర్ హరి. తీసుకువెళ్ళి, రే అతన్ని సెల్లో కూర్చోబెట్టండి రా. ఏంటి అలా చూస్తున్నారు? ఓ మిమ్మల్ని ఏమీ చేయనులే, చేసే రోజు త్వరలోనే వస్తుంది అని ఇంకా కావాలని మాట్లాడుతూ ఉంటే కేదార్ అదంతా గమనిస్తూ ఉంటాడనమాట. గమనించి ఇప్పుడు ఖచ్చితంగా నా జేడి, నా జగదాత్రి నన్ను కాపాడుకోవడానికి రానే వస్తుంది అని అలా ఇంకా చూస్తూ ఉంటాడు కేదార్. కరెక్ట్గా అప్పుడే జగదాత్రికి హోమ్ మినిస్టర్ కాల్ చేస్తుంది. కాల్ చేసి, హలో ఏంటి జగదాత్రి, అయ్యో చాలా బాధలో ఉన్నట్టున్నావు. అవునులే, తాళి కట్టిన భర్త జైలుకి వెళ్తే బాధపడకుండా ఎలా ఉంటావు? అయినా నువ్వు ఒకటి అర్థం చేసుకోవాలి, నువ్వు నీ భర్తని ఎలా కాపాడుకోగలవు దాత్రి? ఎందుకంటే నీ భర్త ఎలాంటివాడో, ఎంత పెద్ద నేరంలో ఇరుక్కున్నాడో నీకైనా అర్థం కావాలి కదా అని అంటుంది. ఇంక వెంటనే జగదాత్రి అంటే ఇదంతా ప్లాన్ చేసింది మీరా అని చెప్పి అలా షాక్లో ఉండిపోతుంది జగదాత్రి. అవును దాత్రి, మేమే. నువ్వేం చేయగలవు? ఏమీ చేయలేవు. కాబట్టి నేను చెప్పినట్టు చేస్తే కనీసం నీకు నీ భర్త అయినా దొరుకుతాడు. లేదు నీ భర్తని ఏదో ఒకలా చేస్తూ ఉంటే మరి ఎన్కౌంటర్లో పైకి పోతే తిరిగి తీసుకురాలేం కదా అని అనేసరికి ఇంకలా చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట జగదాత్రి. చూడండి మినిస్టర్ తాయారు గారు, నా భర్తని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు, మీరేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని కాల్ కట్ చేస్తుంది జగదాత్రి. ఇంకా కేదార్ని ఎలా అయినా కాపాడుకోవాలి అని జగదాత్రి జేడీగా మారి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళి అలా ఇంకా ఇన్స్పెక్టర్ హరి ముందు నించుంటే ఒక్కసారిగా జేడీని చూసి అలా షాక్లో ఉండిపోతాడనమాట ఇన్స్పెక్టర్ హరి. చూస్తూ ఉంటాడు జేడీ వైపు. హలో మేడం, ఎవరు మీరు, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. ఐపీఎస్ ఆఫీసర్ జేడీ అని ఐడి కార్డ్ చూపిస్తుంది. ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతారనమాట. వెంటనే ఇన్స్పెక్టర్ హరి, మేడం మీరా, కూర్చోండి, మీ గురించి ఎప్పుడు వినడమే కానీ చూడడం ఎప్పుడు జరగలేదు, ఎలా ఉన్నారు మేడం అని అడుగుతారు. నేను మీతో కబుర్లు చెప్పుకోవడానికి రాలేదు మిస్టర్, నేను వచ్చింది ఒక ముఖ్యమైన పనిపై. అది ఏంటో తెలుసా? ఇదిగో ఈ కేదార్ ఎలాంటి తప్పు చేయలేదు, అతను అతని ప్రాణాలు కాపాడడానికే వెళ్ళాడు అని అంటారు. ఏంటి మేడం మీరు కూడా అలా మాట్లాడతారేంటి, కళ్ళ ముందే సాక్ష్యం పెట్టుకొని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా మేడం అని అంటారు. ఓ అవునా, అలా అనుకుంటున్నారా, సరే మీరు అలాగే అనుకోండి, కానీ దానికంటే ముందు నేను ఇంకొక ఆర్డర్ తీసుకొచ్చాను, ఒకసారి ఫోన్లో మాట్లాడండి అని ఇంకా సాధు నాయక్కి కాల్ కల్పిస్తుందన్నమాట జేడీ. కాల్ కలిపేసి ఇచ్చేసరికి ఒక్కసారిగా హలో నేను డీజీపీ సాధు నాయక్ని మాట్లాడుతున్నాను అనేసరికి, సార్ సార్ మీరా సార్, ఏం చెప్పండి సార్ అని అంటారు. కేదార్ని విడిచిపెట్టండి అని అంటారు. సార్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాం సార్, ఇప్పుడు విడిచిపెట్టమంటే ఎలా సార్ అని అంటారు. చూడు నిన్నేమీ ఊరికే విడిచిపెట్టమనట్లేదు, కేదార్కి పెరోల్ ఇస్తున్నాం, జేడీ నీకు అది ఇస్తుంది, కేదార్ని కొద్ది 1 అవరే విడిచిపెట్టు, తర్వాత తను ఏం చేయాలో వచ్చేస్తుంది అనేసరికి ఇంకలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు తప్పించుకున్నారు కానీ తర్వాత తప్పించుకోలేరు కదా అని చాలా అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ హరి. ఇంకలా కేదార్ని తీసుకొని జగదాత్రి అక్కడి నుండి వచ్చేస్తుంది. అదంతా ఇన్స్పెక్టర్ హరి అయితే మినిస్టర్ తాయారికి కాల్ చేసి చెప్తాడు. హలో మేడం, ఇప్పుడే జేడీ అంట పెరోల్పై కేదార్ని బయటికి తీసుకెళ్ళింది, కాబట్టి ఈలోపు మీరే ఏదో ఒకటి చేయాలి మేడం అంటారు. ఇంకా వెంటనే మినిస్టర్ తాయారు, ఈ జేడీ వాళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ వెళ్తుందో అర్థం కావట్లేదు, కానీ ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుందన్నమాట మినిస్టర్ తాయారు. పక్కనే ఉన్న మీనన్ ఏమైంది అని అడుగుతాడు. ఏమైందేంటి, తనకి అన్ని విషయాలు తెలిసిపోయాయి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆ జేడీ ఒక్కసారి రంగంలోకి దిగిందంటే ఇంకా మనం అయిపోయినట్టే అని అంటుంది తాయారు. ఓ జేడీ ఈ విషయంలో కూడా నన్ను టార్చర్ పెట్టాలని ప్రయత్నిస్తుందా? కానీ జేడీకి తన పప్పులేమీ ఉడకవులే, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలామందిని సెట్ చేసి ఉంచా, కాబట్టి జేడీ ఇప్పుడు ఏమీ చేయలేదు అని హ్యాపీగా కూల్గా కూర్చొని ఉంటాడనమాట మీనన్. ఇది ఇలా ఉండగా జేడీకే ఇద్దరు బయటకు వచ్చి, అవును కేదార్, ఇంతకీ తాతయ్య ఎక్కడున్నారు? మీ తాతయ్య ఎక్కడున్నారో తెలియాలి, ఒకసారి మనం ఇంటికి వెళ్ళి మొత్తం వెతుకుదాం, అప్పుడు తాతయ్య గురించి ఏదో ఒకటి తెలుస్తుంది అని జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి ఇంకా వాళ్ళ మహల్కి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్నది మొత్తం వెతికితే అప్పుడే ఒక డైరీ దొరుకుతుంది. ఆ డైరీలో ఒక ఫోటో ఉంటుంది. సుహాసిని పక్కన ఒక తాతయ్య గారు ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట జగదాత్రి అండ్ కేదార్. ఎందుకంటే అక్కడ ఉన్నది వీళ్ళకి కనబడింది ఒక తాతయ్య కాదు. కేదార్ అంటే మనం చూసింది ఫేక్ తాతయ్యని కేదార్, కావాలనే ఆ మినిస్టర్ తాయారు మనల్ని మ్యానిపులేట్ చేసింది కేదార్ అని అంటారు. ఒక్కసారిగా అలా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట కేదార్. కావాలని ఇదంతా చేసింది దాత్రి, మనం ఎలా అయినా వాళ్ళ ప్లాన్ని తిప్పి కొట్టాలి, దెబ్బ కొట్టాలి అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటాడు. కొడదాం కేదార్, ఖచ్చితంగా ఆ దొంగ తాత దొరికితే అప్పుడు చెప్దామని చెప్పి ఇంకా అతని ఫోటో మొత్తం పంపించి ఎక్కడున్నారో మొత్తం వెతకండి అని అందరికీ వెతకమని చెప్తుంది. ఇంకలా మొత్తం వెతుకుతూ ఉంటారనమాట రమ్య వాళ్ళ టీమా తాత కోసం. ఇంకా తాత అయితే అలా మొత్తం చూస్తూ ఉంటాడు. మీనన్ దగ్గరికి వెళ్తాడు. బాయ్, నువ్వు చెప్పినట్టే నేను పనిచేశాను, మరి నాకు ఏమి ఇవ్వవా బాయ్ అని అడుగుతారు. నీకు కావాల్సింది ఆల్రెడీ మీ ఇంటికి పంపించేశాను, ఇంకేంటి అని అంటారు. సరే ఎలాగో వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోతాలే అని అంటారు. లేదు, నువ్వు వెళ్ళలేవు, ఎందుకంటే అక్కడ ఉన్నది జేడి, శివంగి జేడి. ఒక్కసారి జేడి ఎంటర్ అయిందంటే ఇంక నువ్వు జేడి విషయంలో ఎవ్వరిని ఏమీ చేయలేవు. జేడి నిన్ను వెంటాడి వేటాడి చంపుతుంది. కాబట్టి దేవా, తనకు ఒక ప్లేస్ సెట్ చేయి, తను మాత్రం బయటికి వెళ్ళకూడదు, అస్సలు కనబడకూడదు, అర్థమైందా అని అంటారు.
అర్థమైంది బాయ్, రండి మిమ్మల్ని ఓ ప్లేస్కి తీసుకువెళ్తానని ఓ ప్లేస్కి తీసుకువెళ్తాడు. ఇంకా అలా మొత్తం వెతుకుతూ వెళ్తే దేవ వాళ్ళ బ్యాచ్ అయితే ఒకరు కనబడతారు. వీళ్ళని ఫాలో అవుదాం కేదార్ అని జగదాత్రి కేదార్ మీనన్ బ్యాచ్ని ఫాలో అయ్యి వెళ్ళి క్లియర్గా తెలుసుకుంటారు. తెలుసుకొని ఇంకా అలా అక్కడికి వెళ్ళి దేవాన్ని వాళ్ళ మనుషుల్ని ఫుల్గా కొడతారనమాట జగద్ధాత్రి అండ్ కేదార్. బాగా కొట్టి కొట్టి ఇంకా వాళ్ళ తాతయ్య దగ్గర దొంగల అంటే ఫేక్గా నటించిన తాతయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు కేదార్ వాళ్ళ తాతయ్యవా, నువ్వు డైరీ ఇచ్చావా అని అతని చెంప పగలగొట్టి ఈడ్చుకొని వచ్చి అలా ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది జేడీ. జేడీని చూసి ఇన్స్పెక్టర్ హరి ఏం మేడం అని అడుగుతారు. ఇదిగో ఇతనే కమలాకర్ గారిని చంపాలనుకున్నాడు, కత్తితో పొడిచాడు, ఇది నిజం అని అంటారు. ఏంది మేడం సాక్ష్యం లేకుండా ఇదే నిజం అంటే మేము ఎలా నమ్ముతాం అని అంటారు. ఓ మీకు సాక్ష్యం కావాలా, అలా అయితే కేదార్ దగ్గర ఏం సాక్ష్యం ఉందని తన్ని అరెస్ట్ చేశారు అని అడుగుతారు. Finger prints madam, finger prints అని అంటారు. అయితే వీడి ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకోండి, తీసుకున్న తర్వాత అప్పుడు అడగండి, ఇప్పుడైతే కేదార్ ఎలాంటి నేరం తప్పు చెయ్యలేదు అని గట్టిగా చెప్తుంది దాత్రి. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట హరి. తీసుకో, ఏంటి చూస్తున్నావు అని అనేసరికి తీసుకుంటాడు. తీసుకొని ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్కి పంపిస్తారు. అలా మార్నింగ్ అవుతుంది. ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ వస్తాయి. అందులో మొత్తం 2 ఫింగర్ ప్రింట్స్ ఉన్నట్టు, ఒక ఫింగర్ ప్రింట్ కేదార్, ఇంకొక ఫింగర్ ప్రింట్ ఏమో అతనిది చంపిన ఫేక్ తాతది ఉంటుంది. ఇంకా వెంటనే అదంతా చూసి షాక్లో ఉండిపోతారనమాట. ఖచ్చితంగా ఇది ఏదో పెద్దదయ్యేలాగే ఉంది అని హరి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మిస్టర్ హరి, ఇప్పుడైనా అర్థమైందా ఎవరు ఏం చేస్తున్నారో? ఇంకా మీకు అంతా క్లారిటీ వచ్చినట్టుంది కదా, మమ్మల్ని వెళ్ళనిస్తావా కేదార్, రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా కేదార్ని అక్కడి నుండి తీసుకు వెళ్ళిపోతుందనమాట జగదాత్రి. ఇంకా జేడీ కేడీగా కేడీ వాళ్ళు బయటకు వచ్చి జేడీ వైపు చూస్తూ, జేడీ ఇవాళ నువ్వు లేకపోతే నేను ఏమైపోయేవాడినో, thank you, thank you so much అని చేతులు పట్టుకుంటారు. అయ్యో కేదార్, నువ్వెవరు? నువ్వు నా భర్తవి కేదార్, నిన్ను కాకపోతే నేను ఎవరిని కాపాడుకుంటాను? సరే ఈ విషయాలన్నీ మనం ఇంటికి వెళ్ళి చెప్దాం అని ఇంకలా ఇంటికి బయలుదేరుతూ ఉంటారనమాట జగదాత్రి అండ్ కేదార్. కరెక్ట్గా అప్పుడే కౌశికి వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు. కమలాకర్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు, వన్ డే అయిపోతుంది కాబట్టి. సో అలా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువచ్చి తన వైపు చూస్తూ ఉంటారు. బాబాయ్ ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అడుగుతారు.
పర్లేదు, బాగానే ఉంది. కానీ ఆ కేదార్ చేసిన మోసం తలుచుకుంటుంటేనే చాలా అంటే చాలా బాధగా కోపంగా ఉంది అని ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటాడు. బాబాయ్ వదిలేయండి, ఎలాగో వాళ్ళు తప్పు చేశారని వాళ్ళని ఇంట్లో నుండి గెంటేశాం కదా, ఇంకేంటి, ఇంక మీరు ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించకండి బాబాయ్ అని ఇంకా అలా తనకైతే జ్యూస్ ఇస్తూ ఉంటుందన్నమాట కౌశికి. కరెక్ట్గా అదే టైంకి జగదాత్రి కేదార్ వస్తారు. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ని చూసి షాక్లో ఉండిపోతారనమాట కౌశికి వాళ్ళు. ఆగండి, అక్కడే ఆగండి, ఇంకొక్క అడుగు కూడా ముందుకు వేయొద్దు, ముందుకు వేసే ప్రసక్తి కూడా ఎవరు చేయొద్దు, ఎందుకంటే మీరు ఇంటికి రావడం కరెక్ట్ కాదు అని అంటుంది కౌశికి. వదిన, మీరు మాపై కోప్పడ్డంలో ఎలాంటి తప్పు లేదు వదిన, కానీ ఏం జరిగిందో తెలుసుకోండి అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట కౌశికి. ఇంకా ఇన్స్పెక్టర్ హరిని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చి, అవును మేడం, చంపింది ఇతను కాదు, వీళ్ళకి ఎవరో ఫేక్గా కాల్ చేసే ఇదంతా చేశారు మేడం అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా కౌశికి వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఇంకా సుధాకర్ కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. కమలాకర్ ఏమో పశ్చాత్తాపంగా ఫీల్ అవుతాడు. బాబాయ్, నేను మిమ్మల్ని నిజంగా కాపాడాలనుకున్నాను బాబాయ్, కానీ అది ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించండి బాబాయ్ అని అంటారు. నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? అయినా నువ్వు నన్ను చంపినా చంపకపోయినా నువ్వు ఈ ఇంటి వారసుడు అయిపోవు కదా అని మొహమంతా కోపంగా పెట్టుకుంటాడు కమలాకర్. కేదార్ వాళ్ళ అసలైన తాతయ్య వస్తాడు. కేదార్ వాళ్ళ అసలైన తాతయ్యని చూసి ఒక్కసారిగా కేదార్ అండ్ జగదాత్రి షాక్ అయిపోతారు. తాతగారు అని చూస్తూ ఉంటే మళ్ళీ ఈయనెవరు, కొత్త నాటకమా అని అడుగుతాడు యువరాజ్. రేయ్, నాటకం కాదు నిజం అని అంటారు కేదార్ వాళ్ళ తాతయ్య. ఒక్కసారిగా చూస్తూ ఉంటారనమాట. ఇంకా కేదార్ వాళ్ళ తాతయ్య నీ చూసి సుధాకర్, మావయ్య గారు రండి కూర్చోండి అని సుధాకర్ వాళ్ళ మావయ్యని కూర్చోపెడతారు. సుధాకర్, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. అర్ధాంతరంగా సుహాసినిని వదిలేసి వెళ్ళిపోయావు. సుహాసిని నువ్వు రాలేదని ఎంత బాధపడిందో తెలుసా? నువ్వు లేవని అనుక్షణం ఎంత కుమిలిపోయిందో కేవలం నాకు మాత్రమే తెలుసు. మీ ఇద్దరికీ విభేదాలు ఉన్నాయని నేను మిమ్మల్ని వదిలేయడం నిజం, కానీ దాని వెనుక ఉన్న కథ ఏంటో నీకు తెలుసు కదా. ఇప్పుడు చెప్తున్నాను, కేదార్ నా ఇంటి వారసుడు. ఎందుకంటే కేదార్కి ఎలాంటి తన గుండెపై ఎలాంటి స్వస్తిక్ అనే పుట్టుమచ్చ ఉందో సేమ్ నీకు కూడా అక్కడే స్వస్తిక్ అనే పుట్టుమచ్చ ఉంటుంది. ఇది చాలు కదా. ఇంకా కాదు, కేదారి ఇంటి వారసుడు కాడు అని మీరు ఎన్ని నిందలు వేసినా ఓపికతో భరిస్తూనే వచ్చాడు, కానీ ఎప్పుడు తిరిగి పల్లెత్తి మాట కూడా అడగలేదు. కాబట్టి నేను చెప్తున్నాను వినండి, కేదారి ఇంటి వారసుడు. ఒకవేళ మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోలేను, వద్దు అని అనుకుంటే మాత్రం ఇప్పుడే కేదార్కి వాళ్ళకి DNA test చేయించండి. DNA టెస్ట్లో ఖచ్చితంగా ఎవరు ఏంటి అనేది తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట కేదార్ వాళ్ళ తాతయ్య, ఒరిజినల్ తాతయ్య. ఇంకా వెంటనే వైజయంతి అమ్మో ఏంది ఈ ముసలోడు ఇంతలా మాట్లాడుతున్నాడని చెప్పి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుందన్నమాట వైజయంతి. ఇంకా అలా ఓకే చెప్తాడు కమలాకర్. అయితే DNA టెస్ట్కి ఒప్పుకుంటామని చెప్పి ఇంకా అలా DNA test అయితే చేపిస్తారు. DNA టెస్ట్లో పాజిటివ్ రిజల్ట్ రావడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకలా సుధాకర్ తన కొడుకుగా కేదార్ని ఒప్పుకునే పరిస్థితి వస్తుంది. కేదార్ సుధాకర్ ఇద్దరు ఇంకా హక్ చేసుకొని I'm sorry, నేను నిన్ను ఇప్పటివరకు చాలా బాధ పెట్టాను, కానీ తప్పకుండా నిన్ను నేను ఇప్పటి నుండి నా అబ్బాయిగా చూసుకుంటాను అని ఇంకలా సుధాకర్ కేదార్కి మాట ఇవ్వడంతో కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తను కోరుకున్న ఇంటి పేరు వచ్చిందని ఎంతో హ్యాపీగా మురిసిపోతూ ఉంటాడు కేదార్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.